తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్య భాగం మనము ఈ మొదటి కొరింథీ పత్రిక 19వ అధ్యాయము 16వ వచనం నుంచి చదవగా విందాం. నేను సువార్త ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. పౌలు ఈ సంఘానికి, ఈ కొరింథీ సంఘానికి ఈ మాటలు రాస్తూ సువార్తను గురించిన భారం, సువార్తను గురించిన ఆసక్తి, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. ఈ మాట ప్రక్కన ఎవరికి ఇష్టం వచ్చిన మాట వాళ్ళు పెట్టుకోండి. నేను సువార్త ప్రకటిస్తాను కనుక నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, ప్రార్థించేవాళ్ళు ప్రార్థించకపోతే శ్రమ. పరిచర్యకి పిలువబడిన ప్రతి వారు ఎవరికి ఏ పరిచర్య దేవుడు అప్పగించాడో ఆ పరిచర్య చేయకపోతే శ్రమ. ఆ శ్రమ ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు. అది శారీరకంగా ఉండొచ్చు, మానసికంగా ఉండొచ్చు, కుటుంబంలో ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు. ఎందుకు పౌలు ఈ భారంతో ఈ మాటలు రాస్తున్నాడని అంటే, పౌలు సువార్త పరిచర్యలో చాలా తీవ్రమైన ఆసక్తి కలిగి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో అపవాదులు అయినా సువార్త పరిచర్యలో నేను వెనకంజ వేయను, అలాగే వేస్తే కనుక అది నాకు శ్రమ అనే ఉద్దేశంతో ఈ మాటలు సంఘానికి రాస్తున్నాడు. 17వ వచనం, ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీవం దొరుకును. ఇదండి మొదటి మాట అంటున్నాడు, సువార్త ప్రకటించకపోతే శ్రమ, ఇష్టపడి చేస్తే జీతం దొరుకును. ఇష్టపడి చేస్తే, మనం చేసేది ఏదైనా సరే ఇష్టపడి చేయాలి. నువ్వు ఎవరికైనా భోజనం పెట్టావనుకో ఇష్టంగా పెట్టు. నువ్వు ఎవరికైనా సహాయం చేయాలనుకున్నావు అనుకో ఇష్టంగా సహాయం చేయి. నువ్వు ఎవరికైనా ఏదైనా చెయ్యాలి, ఇయ్యాలి, చెప్పాలి అని అనుకున్నది ఇష్టంగా చేయాలి. నన్ను చాలామంది అంటూ ఉంటారు, ఈ చంద్ర అంటే వాళ్ళు పాపలు, చిన్నపిల్లలు, అంటే మీరు ఏది వండినా అన్నీ బాగుంటాయి, ఎలా చేస్తారు అసలు అన్నది. నేను ఏది చేసినా నేను ఇష్టంగా చేస్తాను. మన ఎవరు చేయలేదు ఈ పిల్లలు అనేసి నాతో చెప్తే వాళ్ళతో చెప్పిన కూర్చోబెట్టి, ఏ కూర అయినా సరే పర్వాలేదు, ఇష్టంగా తినండి రా. ఇష్టంగా తింటే శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఇష్టంగా కష్టపడి పాట పాడారనుకో, ఇష్టము పాట వచ్చేస్తుంది. ఇష్టంగా వాక్యం చదివారనుకోండి, వాక్యం నుంచి దేవుడు మాట్లాడతాడు. ఇష్టంగా దేవుని సన్నిధికి వచ్చారనుకోండి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటారు. ఇతరులను చూడొద్దు. లేకపోతే ఏదో ఏదో విషయాల గురించి మనకు అప్పగించబడిన పనులు మనం చేస్తున్నాం అనుకోవద్దు. ఏది చేసినా ప్రభు కొరకు చేస్తున్నామని ఇష్టంగా చేయాలంట. ఇష్టంగా చేస్తే సక్సెస్ఫుల్ అయిపోతుంది. పౌలు ఇష్టంగా చేస్తున్నాడంట సువార్త. అవాంతరాలు ఉన్నాయి, అడ్డు దెబ్బలున్నాయి, దోషములు ఉన్నాయి, ఎదురాడే అనేకమైన పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే నేను సువార్తను ఇష్టపూర్వకంగా చేస్తున్నాను. ఎందుకు అని అంటే నాకు జీతం దొరుకుతుంది. ఇష్టంగా పనివాడు పనిచేసాడనుకో, ఆ యజమానుడు అతనికి జీతం ఇవ్వకుండా ఉంటాడా? ఎందుకంటే ఇది చాలా చాలా చక్కగా చేసాడు ఈ పని అనుకున్న దానికంటే ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే వాడు ఇష్టంగా చేయక. ఒక లోక సంబంధమైన ఒక వ్యక్తి మన పనిని చూచి మనకి బహుమతి అధికంగా ఇవ్వాలనుకున్నప్పుడు మన దేవుడు అంతకంటే గొప్పవాడు కనుక మనం ఏది చేసినా ఇష్టంగా చేయడం అనేది నేర్చుకోవాలి. మొదట ఏది చేసినా ఇష్టంగా చేయాలి. నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నావా? ఇష్టంగా చేయి. ఇష్టం లేకపోతే మానేయ్. కానీ ఏదో చెయ్యాలి అని మాత్రం చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు, ఆ ప్రార్థన ఒక ఆశీర్వాదం కాదు. ఇష్టం అనేది చాలా గొప్ప మనస్సుతో చేసేది. అందుకనే పౌలు అంటున్నాడు, నేను ఇష్టపడి చేస్తున్నాను కనుక నాకు ఏం దొరుకుతుంది?
నాకు జీతం దొరుకును, జీతం దొరుకును.
నాకు జీతము దొరుకును. ఆ జీతం డబ్బు రూపనే కాకపోవచ్చు. ఆ జీతం నా వరకు నేను ఏమనుకుంటానంటే నా ఆరోగ్యం. ఏమండి? ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి మించింది ఏమైనా ఉందండి?
ఏం లేదు.
నా జీతం దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యం. ఎందుకంటే నేను ఇష్టంగా దేవుని సేవ చేస్తున్నాను కనుక ఇన్ని సంవత్సరాలు ఎంత వయసులో ఎంత పని చేసినా దేవుడు నాకు శక్తినిచ్చాడు. ఎందుకనంటే ఆయన పని ఇష్టంగా చేసినప్పుడు దేవుడు మనకి ఆరోగ్యం ఇస్తాడు, ఆయుష్ ఇస్తాడు, ఆహారం పెడతాడు. మనకేం కావాలో మనం అడుగు వాటికంటేను ఊహించి వాటికంటే అత్యధికంగా ఇవ్వగలడు.
ఊహించు వాటికంటేను అత్యధికము.
అందుకని మనం ఏది చేసినా ఇష్టముగా చేయాలి. నెంబర్ 3,
ఇష్టపడకపోయినను.
మూడో మాట దగ్గరకు వస్తున్నాను. 18వ వచనం చివరి వాక్యంకి వస్తాను.
అట్లయితే
సువార్తను ఉచితంగా ప్రకటించుటయే నాకు జీతము. అంటే ఏంటి జీతము?
సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నాకు జీతము. ఈ రోజుల్లో ఈ మాట కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఎందుకనంటే ఉచితంగా సువార్త ప్రకటించడం అనేది కష్టంగా ఉన్న రోజులు ఇవి. ఎందుకంటే ఉచితంగా ప్రకటించాలని అంటే మీటింగ్లు పెట్టాలంటే డబ్బులు కావాలి, ఇంకో ఊరు సువార్తకు వెళ్ళాలంటే డబ్బులు కావాలి. డబ్బులు లేకుండా ఏ పని జరగదు. ఆ రోజుల్లో డబ్బులు లేకపోయినా సువార్త అందిపోయేది. ఎందుకంటే నడిచి వెళ్ళిపోయేవారు. నేను ఎన్ని గ్రామాలు నడిచి వెళ్ళానో, ఎన్ని మైళ్ళు నడిచి వెళ్ళానో, ఉచితంగా సువార్త ప్రకటించాను. కొన్ని వేల మందికి నేను ఉచితంగా సువార్త ప్రకటించాను. కొన్ని వందల ప్రసంగాలు ఉచితంగానే ఎన్ని గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించాను. కనీసం ఛార్జీల కన్నా తీసుకోండి కస్తూరమ్మ గారు అనేవారు. నేను ఏదాన్ని తీసుకోగలిగితే ఛార్జీలకే కాదు, దేవుడు ఇచ్చినంతలో బాగానే తీసుకోగలను, మీరు ఇచ్చినంతలో. కానీ దేవుడు నన్ను తీసుకోవద్దన్నాడు, ఉచితంగా సువార్త ప్రకటించాను. అందుకని నేను ఉచితంగానే సువార్త ప్రకటించాలని తీర్మానం చేసుకున్నాను. ఏమైనా తక్కువైందా? ఏమైనా తక్కువైందా? ఆహారం తక్కువ, వస్త్రాలు తక్కువ, గృహం తక్కువ, సేవ ఏది తక్కువ లేదు. జీతం ఎవరిచ్చింది? ఇది ఆయన ఇచ్చిన జీతం. ఆయన ఇచ్చిన జీతం మనుషుల కంటికి కనబడదు. ఆయన ఇచ్చే జీతము, ఆశీర్వాదము భూ సంబంధమైన దానికంటే పర సంబంధమైనది చాలా విలువైంది. ఆ జీతం కోసం ప్రయాసపడాలి. పౌలు ఆ జీతం కోసం ప్రయాసపడ్డాడు. అందుకనే నా జీతం ఏంటనంటే సువార్త ప్రకటించుటే. చాలా ఇష్టం పౌలుకి. నేను పరిచర్యకు రావడమే సువార్త పరిచర్యతోటి దేవుడు వాక్యం ప్రకటించడంతోనే నా పరిచర్య స్టార్ట్ చేశాడు. ఆశ, దేవుని గురించి చెప్పాలనే ఆశ, ఇదే సువార్త. క్రీస్తుని గురించి ప్రకటించడమే సువార్త. కనుక నాకు ఉచితముగా సువార్త ప్రకటించుటయే నాకు జీతము. నేను అందరి విషయమును స్వతంత్రుడైనను ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని.
స్వతంత్రుడనై అయినను ఎక్కువ మందిని సంపాదించుకొనుటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకొంటిని.
ఎక్కువ మందిని సంపాదించుకోవాలని నా ఆశ, ఎక్కువ మందికి సువార్త ప్రకటించాలని నా ఆశ. డినామినేషన్ భేదం లేదు నాకు. ఎవ్వరు సువార్త ప్రకటన పిలిచినా సరే వెళ్ళేదాన్ని. క్యాస్ట్ భేదం లేదు నాకు. ఎవరు సువార్త చెప్పడానికి ఎవరింటికి పిలిచినా సరే వెళ్ళి వాక్యం చెప్తాను, ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా సరే. ఎందుకనంటే భేదము మనుషులు పెట్టుకున్నది కానీ దేవుడు పెట్టింది కాదు. భేదము లేలా అందరికీ యేసు ఒక్కడే, అందరి కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఒక క్రైస్తవుల కొరకే పెట్టలేదు, ఒక యూదుల కొరకే పెట్టలేదు, లేకపోతే ఎవరి కొరకో పెట్టలేదు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు. పౌలు అన్యులు సంపాదించుకోవడానికి, యూదులను సంపాదించుకోవడానికి, ప్రతి వారిని సంపాదించుకోవడానికి నేను ప్రయాస పడుతున్నాను. అందరినీ సంపాదించుకోవాలి. మనం అందరికీ పెట్టలేం, కొందరికే పెట్టగలుగుతాం. మనకు కావాల్సిన వాళ్ళు పెడతాం, మన స్నేహితులకు పెడతాం, మన బంధువులకు పెడతాం. కానీ దాత అందరికీ పెడతాడు. యేసు ప్రభు దాత. ఎవరెళ్ళా సరే లేదనకుండా పెట్టే ప్రేమ కలిగిన మనిషి. ఆయన అది చెప్పడం కోసమే మనిషిగా భూమి మీదకి వచ్చాడు. మానవుడు ఏమి నేర్చుకోవాలో అది చెప్పడం కొరకే. కనుక మన జీవితంలో మన యేసుక్రీస్తు మనస్సు కలిగి ఉండడానికి ఇక్కడ పౌలు అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడంటే, నన్ను నేను దాసునిగా చేసుకుంటే నేను అందరి విషయము స్వతంత్రునైనను ఎక్కువ మందిని సంపాదించుకుంటకై అందరికీ నన్ను నేను దాసునిగా. దాసుడు అంటే ఏంటండి? ఒకప్పుడు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడండి? అతిశయం, అహం, గుర్రం మీదే తిరిగేవాడు. ఎందుకంటే జ్ఞానవంతుడు, ఉద్యోగస్తుడు, విద్యావంతుడు, ధనవంతుడు, అన్నీ చాలా అతిశయించడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. అందుకని నేను అనేవాడు, నేను ఏమైనా చేయగలను, నేను ఏదైనా చేయగలను, నేను ఏది చేసినా సరే నాకు ఎవరు అడ్డు తగిలే వాళ్ళు లేరు అని అనుకుని క్రీస్తు మార్గంలో ఉన్న వారిని హింసించి, దూషించి వారిని చెరసాలలో వేయడానికి అధికార పత్రాలు ఇచ్చుకుని వెళ్తున్నాడు. ఆ సమయంలో దేవుడు సౌలును దర్శించాడు. ఎలా దర్శించాడు? ఒక పెద్ద వెలుగు. ఆ వెలుగు చూడటంతోనే తన కళ్ళకు మసకొచ్చేసింది, కింద పడిపోయాడు. స్వరం వినబడుతుంది, సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావని. యేసు ప్రభుని హింసించడానా? ఎవరిని హింసిస్తున్నాడండి? యేసును అంగీకరించిన క్రైస్తవుని హింసిస్తున్నాడు. క్రీస్తుని కలిగిన వారిని హింసించడానికి వెళ్తున్నాడు. ఎప్పుడు దేవుని స్వరం విన్నాడో అప్పుడు తన పాపినన్న సంగతి గ్రహించాడు. ఇప్పుడు తనకున్నదంతా అధికార పొరలు రాలిపోయినాయి, కంటినున్న పొరలు రాలిపోయినాయి. క్రీస్తు ప్రేమేంటో గ్రహించాడు. అప్పుడు తను తను తగ్గించుకుని దాసుడిగా ఇప్పుడు అన్నాడు. ఎలా మారిపోయాడండి?
దాసునిగా.
ఒకప్పుడు అధికారిగా ఉన్న నేను ఇప్పుడు దాసుడిగా తగ్గిపోయాను. ఎందుకనంటే నేను తగ్గించుకోకపోతే ఇతరులకి సువార్తను ప్రకటించలేను. యేసుక్రీస్తు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి. ఆ మనస్సు ఎప్పుడు వస్తుందండి? యేసు మన హృదయంలోకి వస్తే ఆ మనస్సు మనం కలిగి ఉంటాం. కనుక పౌలు ఆ మనస్సు కలిగి చెప్తున్న మాట క్రిందకు వద్దాం. 21వ వచనం.
20 వచనం, యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని. అపొస్తలుల కార్యముల గ్రంథం 21వ అధ్యాయము 23, 24 వచనాలు చూద్దాం.
ధర్మశాస్త్రము
అపొస్తలుల కార్యముల గ్రంథము 21వ అధ్యాయము 23, 24. యూదులను సంపాదించుకొనుటకు యూదుని వలె ఉంటిని అంటాడు. ఏంటి యూదులను సంపాదించుకొనుటకు యూదుని వలె ఉన్నాడు? చదువుదాం. చదవనమ్మా.
ఎంతమా? కావున మనం ఏం చేయుదుము?
21 అధ్యాయము 23, 24. అపోస్తలులు.
కాబట్టి మేము నీకు చెప్పినట్టు చేయుము.
ఇప్పుడు పౌలు తోటి అక్కడ చెప్తారు, ఏమంటున్నారంటే ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు యూదులు నిన్ను చంపాలని చూస్తున్నారు, ఎందుకంటే నువ్వు మోషే ధర్మశాస్త్రానికి విరోధంగా బోధిస్తున్నావనేసి ఇక్కడ అందరూ నిన్ను గురించి విరోధంగా చెప్పారు. అందుకని వీళ్ళందరూ నీ మాట వినడానికి ఇష్టపడలేదు. నీవు మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా బోధ చేస్తున్నావని, యూదులకి నువ్వు వ్యతిరేకమని చెప్తున్నారు. కనుక ఇప్పుడు వీళ్ళందరూ నువ్వు యూదులకి వ్యతిరేకం కాదు, ధర్మశాస్త్రానికి వ్యతిరేకం కాదు అని అందరూ నమ్మలాగున నువ్వేం చేస్తావంటే, ఇక్కడ మొక్కుబడి చేసుకునే కొంతమంది ఉన్నారు, వారికి అయ్యే ఖర్చు పెట్టుకుని నువ్వు కూడా మొక్కు తీర్చుకుంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని మనకి పైన ఉంటుంది మాట అండి, కింద మాట చూద్దాము. ధర్మశాస్త్రాన్ని సంపాదించుకుంటకు, యూదులను సంపాదించుకుంటకు యూదులకు యూదుల వలె ఉంటిని, ధర్మశాస్త్రముకు లోబడిన వారిని సంపాదించుకుంటకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రముకు లోబడిన వాని వలె ఉంటిని. ఇక్కడ రెండు మాటలు జ్ఞాపకం తెచ్చుకుందాం. యూదులకు యూదుని వలె ఉంటిని. ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రము క్రియలు ఏంటి అక్కడనంటే 15వ అధ్యాయము ఒకసారి తీయండి, అపొస్తలుల కార్యము గ్రంథము 15వ అధ్యాయము 19, 20 వచనాలు చూద్దాం.
కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము.
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ధర్మశాస్త్రములో ఈ ఆచారాలన్నీ ఉన్నాయి చూడండి, బలి అర్పణలు కానివ్వండి, ఇవన్నీ వద్దు, ఏమి చేయకూడదో ఏమి చేయాలో ఇవి సంఘంలో కొత్తగా వచ్చిన వారికి కష్టంగా ఉంటుంది. కనుక ఇప్పుడు సున్నతి ఉంది, ముసలోడు సున్నతి పొందడం, పెద్దోడు సున్నతి పొందడం కష్టం కనుక సున్నతి అనేది ప్రక్కన పెట్టేద్దాం.
ఈ గొంతు పిసికిన దాన్ని, రక్తం చిందించిన దాన్ని తినకూడదు అనే విషయాన్ని వాళ్ళకి బోధిస్తాం అని చెప్తూ ఆ పై ఇంటికి తర్వాత చదువుకోండి అంతాను. ధర్మశాస్త్రంలో ఏమున్నాయి, ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనే లిస్ట్ ఉంటుంది అక్కడ. దాన్ని క్రమపరుస్తున్నారు. ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే, నేను ధర్మశాస్త్రం కలిగిన వాడినే, కానీ ఎందుకు ధర్మశాస్త్రం లోబడని వాడి వల్ల ఉన్నానంటే ఆ ఆచారాలు చేయకుండా, ఆచారాలు చేయొద్దని చెప్పి నేను మరలా నేను చేశాను అనుకో, దానివల్ల నాకు ప్రయోజనం లేదు, మీకు ప్రయోజనం లేదు. యేసుప్రభు ఎందుకు వచ్చారు? ఇప్పుడు బలి అర్పణ జరిగితే యేసుప్రభు రావాల్సిన పని లేదు కదా. ఇక బలి అర్పణ వద్దు, నేనే మీ కొరకు బలి అవుతానని ఆయన ప్రాణాన్ని మన కొరకు చిందించి రక్తాన్ని ప్రాణం పెట్టిన క్రీస్తు ఏమి బోధించారో అది మనం చేయాలి. కానీ పాత నిబంధన ఇంకా ఆచారాలు అలవాట్లు వాటి వైపే మనం ఉంటే క్రీస్తు వచ్చింది వ్యర్థమే. ఇది పౌలు చెప్పే బోధ. అంతకుముందు ఆయనే బోధించాడు ఇవన్నీ. కానీ క్రీస్తులోకి వచ్చాక, క్రీస్తుని అంగీకరించాక అది వ్యర్థము. అలాగే యూదులు వాటిని సంపాదించుకోవడం కొరకు వాళ్ళు ప్రయాసపడుతున్నారు, వీటిని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను. ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను యూదులకు వ్యతిరేకం కాదు. ఇప్పుడు చదవండి 21 అధ్యాయము 23, 24. ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ మొక్కుబడి తీరుస్తున్నాడు. చదువుదాం.
కాబట్టి మేము నీకు చెప్పినట్టు చేయుము. మొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు మా యొద్ద ఉన్నారు. నీవు వారిని వెంట పెట్టుకుని పోయి వారితో కూడా శుద్ధి చేసుకుని వారు తలక్షౌరము చేయించుకొనుటకు వారి వారి
తగులుబడి అంటే ఖర్చు మాట, వారికి అయ్యే తగులుబడి పెట్టుకో అంటున్నారు.
పెట్టుకొనుము. అప్పుడు నిన్ను గూర్చి
ఇప్పుడు ఏమంటారంటే, నువ్వు ధర్మశాస్త్రానికి విరోధం కాదు, యూదులకు విరోధం కాదని మీరు అనుకుంటారు.
ఏది
నేను ఎందుకు మాట చెప్పాను తెలుసా? యూదులు సంపాదించుకుంటకు నేను ఆ కార్యం చేయకపోయినను వాళ్ళు సంపాదించుకోవడం కొరకు నేను ఈ కార్యం చేశాను. ఎలాగో అలాగూ వారిని దేవుళ్ళకి నడిపించడం కొరకు, వారికి ఉచితంగా సువార్త ప్రకటించడం కొరకు నేను ప్రయాసపడుతున్నాను అని చెప్పడానికి ఈ మాటలు చెప్తున్నాను అనమాట. ఇంకా కొంచెం క్రిందకు వస్తున్నాను చూడండి, నేను 22వ వచనం దగ్గరకు వస్తున్నాను. బలహీనులను సంపాదించుకుంటకు బలహీనులకు బలహీనుడనైతిని, ఏ విధము చేతనైనా కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై.
అన్ని విధముల వాడనై ఉన్నాను.
ఇది ఏంటంటే ఎలాగో అలాగో కొందరిని రక్షించాలి, దేవుళ్ళకి నడిపించాలి. అందుకనే నాకు ఇష్టం లేకపోయినా తలక్షౌరం చేయించుకోవడం ఇవి నాకు ఇష్టం లేకపోయినా నేను ఎందుకు చేశానంటే, నేను యూదులకు వ్యతిరేకం కానని వారు నా యందు నా మాటల యందు క్రీస్తుని విశ్వసించాలని నేను ఈ కార్యాలు చేసి వాళ్ళు సంపాదించుకుంటకు నేను ప్రయాసపడుతాను. ఇప్పుడు మన పాటలో వద్దాం.
ముఖ్యమైన అంశం ఏదనంటే 25వ వచనం, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయంలో మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయ కిరీటం పొందుటకును మితముగా ఉన్నాము.
అన్ని విషయంలో మితముగా ఉండును. వారు క్షేమపు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము.
మితముగా ఉండుట. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనే నలుగురు రాజుగారు పెట్టే ఆహారం, రుచికరమైన ఆహారం, రుచికరమైన ద్రాక్ష రసం, వాళ్ళందరూ అది త్రాగి అది తిని రాజుగారు యొక్క సంస్థానములో రాజ్యాధికారానికి సిద్ధపాటు కలిగిన ఒక ఉన్నతమైన బ్యాచ్ని తయారు చేయమని రాజాజ్ఞ అయింది. మిగిలిన వాళ్ళందరూ చక్కగా రాజుగారు పెట్టిన ఆహారం, రాజుగారు ఇచ్చిన ద్రాక్ష రసం త్రాగుతున్నారు, ఆనందంగా చక్కగా విద్యను అభ్యసిస్తున్నారు. కానీ వీళ్ళు నలుగురు ఈ ఆహార విషయంలో మితముగా ఉన్నారు. ఇప్పుడు చదువుదాం.
భోజనమునకు శాకధాన్యదులను, పానమునకు నీళ్లును.
ఏం కావాలన్నారండి?
భోజనము శాకధాన్యం
మేము భోజనానికి శాఖ ధాన్యాలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం తింటారండి? ఇప్పుడు అంటే షుగర్ ఉన్న వాళ్ళంతా తినమన్నారు చూడండి, శాఖ జొన్నలు, సోళ్ళు, ఇవన్నీ శాఖ ధాన్యం.
శాకధాన్యం.
మేము ఇవి తింటాం, పేలాలు మేము ఇవి తింటాం. ఏం తినము?
పానమునకు నీళ్లును నీ దాసులము మాకు అప్పగించి దయచేసి 10 దినముల వరకు మమ్మల్ని పరీక్షింపుము.
ఎందుకంటే ఆ రాజు ఏ ఆహారాన్ని వండుతారో తెలియదు. ఆ ఆహారము మాకు, మేము యూదులము, ఎందుకంటే కొన్ని ఆహారాలు నియమం ఉంది, కొన్ని తినొచ్చు, కొన్ని తినకూడదు. కానీ రాజు ఇంట్లో అన్ని రకాలు ఎన్వీలు ఉంటాయి, అవి తిని మేము అపవిత్రం అయిపోతామేమో కనుక మేము ఆహార విషయంలో మితముగా ఉందము. నెంబర్ 1, తిండి విషయంలో మితముగా ఉండట. ఏ విషయంలో మితంగా ఉండాలండి?
తిండి విషయం.
ఆహార విషయంలో మితముగా, తిండి విషయంలో మితంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారండి. ఇప్పుడు శాఖధాన్యాలు తినేవాళ్ళు, వెజిటేరియన్ ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు. ఎనవేలు తినేవాళ్ళు, ఎందుకంటే డాక్టర్లు చెప్తున్నారు, ఎనవేలు తినేవాళ్ళు ఆయుష్ తగ్గిపోతుందంట. ఎందుకంటే ఆహారం, ఆ ఎనవే ఆహారం వల్ల శరీరంలో ఉన్న అవయవాలు త్వరగా పాడైపోతున్నాయంట. ఎందుకంటే దీనికి ఎక్కువ అంటే
కొలెస్ట్రాల్.
అది దానికి ఎక్కువ కష్టం కావాలి కదా, డైజెషన్ చేయడానికి దానికి ఎక్కువ శ్రమ కావాలి. అది కష్టపడి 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 ఏమవుతుందని అంటే ఆగిపోతుంది. అలాగే మన యొక్క జీవితంలో ఈ తేలికైన ఆహారం తినటం వల్ల ఇది ఇంకా ఎక్కువ కాలం చేస్తుంది.
ఆటిగా ఆహారం తినటం వల్ల తక్కువ కాలం పనిచేస్తుంది. మితముగా ఉండుట వలన శరీరానికి ఆరోగ్యం, ఆయుష్. మితముగా ఉండటం వల్ల ఏంటండి? ఆరోగ్యము, మితముగా ఉండుట వల్ల.
ఆయుష్.
ఇది ఆహారంలో మితముగా ఉండుట. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 2-3 వచనాల్లో రాస్తాడు సొలొమోను మహారాజు గారు. ఆయన ఇంట్లో అన్ని రకాల భోజనాలు అయినా సరేనా ఈ మాట అనుభవంతో రాస్తున్నాడు. చదువుదాం.
నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకు కత్తి పెట్టుకొనుము, అతని రుచిగల పదార్థములను ఆశింపకుము.
ఇది ఎందుకనంటే మనకి ముందు పెట్టి శోధన చాలా రుచిగా ఉన్నది తిను, చాలా బాగుంది తిను, ఇంకా ఒక ముద్ద తిను. రుచిగా ఉంటే ఏం చేస్తామండి, ఇంకా కొంచెం ఇంకా అక్కడి నుంచి డైజెషన్ అవ్వక గ్యాస్ ఫామ్ అయిపోయి ఎన్ని తిప్పలు, రాత్రి అంతా నిద్ర పట్టక కొంచెమే కొంచెమే అనుకుంటూ. అందుకని ఆ విషయంలో నువ్వు ఎలా ఉండాలి? మితముగా ఉండము. తిండి విషయంలో మితముగా ఉండము. నెంబర్ 2, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం. మాట విషయంలో మితముగా ఉండము. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు.
దోషముండక మానదు. తమ పెదవులు
ఏమండి? విస్తారమైన మాటల్లో దోషముండక మానదు.
దోషముండక మానదు.
తర్వాత మాట
తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు.
ఇదండి. ఎందుకంటే మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, ఏమండి, దోషం రాదు బయటికి, దోష మాటలు రావు బయటికి, కోపం మాటలు రావు బయటికి, తొందరపడే మాటలు రావు బయటికి. ఎందుకంటే మనము మితముగా ఆహారంలో మితముగా, మాటల్లో మితముగా, అలంకారంలో మితముగా.
మాట్లాడడం
మూడో మాట పేతురు రాసిన మొదటి పత్రిక, మొదటి పేతురు 3వ అధ్యాయము 3-4 వచనాలు చదువుతున్నాను. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటను వెలుపటి అలంకారములు మీకు అలంకారములుగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణములు అక్షయ అలంకారములు గల మీ హృదయము అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను.
బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటను వెలుపటి అలంకారములు అలంకారముగా ఉండక, సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయము అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను.
అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది.
అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది.
ఇదండి. ఏది విలువ గలదంటండి?
హృదయాలంకరణ,
హృదయ అలంకారము. శరీర అలంకరించుకోవద్దు అని అంటలేదు. అలంకరించుకోవడం అని అంటే స్నానం చేయాలి, మంచి బట్టలు కట్టుకోవచ్చు, తలదూకోవచ్చు, ఏం కానీ అది నీ విశ్వాస జీవితానికి, నీ భక్తి జీవితానికి, నీ యొక్క సంస్కారానికి, నీ యొక్క గౌరవానికి విలువిచ్చేదిగా ఉండాలి. విలువిచ్చేదిగా ఉండాలి. ఒక సేవకురాలు సేవకురాలుగా ఉంటే విలువగా ఉంటుంది. సేవకురాలు సినిమా స్టార్ లాగా ఉంటే సేవకు విలువ ఉండదు, సేవకురాలకు అంతకంటే విలువ ఉండదు. చాలా మంచి వాక్యం చెప్పొచ్చు, చాలా మంచి ప్రార్థన చేయొచ్చు, కానీ ఏం చూస్తారండి?
అలంకరణ చూస్తారు.
ఏమండి, ముందు మన వేషధారణ చూస్తాం, మన యొక్క వస్త్రధారణ చూస్తారు, మన మాట, మన చూపు, మన నడవడిక, మనందరూ ఏమంటే మన బజార్లో పెట్టబడిన ఆనమకాయ కొన్నవాడు గుర్తు, కొన్నోడు గుర్తు చూస్తాడు. ఏమండి, సంఘంలో ఉన్నవాడు గుర్తు చూస్తారు, సంఘంలో లేనివాడు గుర్తు చూస్తారు. మనల్ని ప్రతి వారు గమనిస్తారు. ఎవరు గమనించినా, మనము ఎక్కడికి వెళ్ళినా మనం మనంగానే ఉండాలి, మనము దేవుని బిడ్డలంగానే ఉండాలి. అప్పుడు మనల్ని దూషించేవారు లేదా మనకి పేరు పెట్టేవారు మన ప్రభువు పక్షంగా మనం ఉన్నాము అంటే ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే మనం నమ్మకంగా ఉండాలి. ముందు మనల్ని ప్రభు చూస్తాడు, ఆయనకి మనం నమ్మకంగా ఉండాలి. మనము ఆయనకి నమ్మకంగా ఉన్నప్పుడు, మనము ఆయన దృష్టికి విలువైన వారంగా ఉన్నప్పుడు మనల్ని దేవుడు అందరి దృష్టికి విలువైన వారంగా ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు అంతకుముందు దోషకుడను, హింసకుడను, హానికరుణ్ణి, కానీ ప్రభువుని అంగీకరించిన తర్వాత టోటల్గా మారిపోయాను.
హింసకుడును
తిండిలో మారిపోయాను, మాటలో మారిపోయాను, ప్రవర్తనలో మారిపోయాను. ఇతరుల ఎడల నేనుండే ఆ యొక్క అతిశయము, అహం అవన్నీ నా నుంచి తీసివేసుకున్నాను. పూర్తిగా దాసుడైపోయాను ప్రభుకి. మనుషులకి దాసుడైపోయాను, దేవునికి దాసుడైపోయాను. తను తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును.
తగ్గించబడును, హెచ్చింపబడును.
కనుక మన జీవితంలో ప్రభువు కోరుకునేది మనము మితముగా ఉండుట. ఈరోజు మూడే మూడు మాటలు నేర్చుకుందాం. బోర్డు బోధంటున్నాం.
నెంబర్ 1 దేంట్లో మితముగా ఉండాలండి?
తిండిలో,
తిండిలో మితముగా ఉండాలి. నెంబర్ 2 మాటల్లో మితముగా ఉండాలి.
మాట్లాడటంలో,
నెంబర్ 3 అలంకరణలో మితముగా ఉండాలి.
అలంకరణ విషయంలో
ఉన్నప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది. మాటల వల్ల గౌరవం. ఏమండి, మృదు, నీ మాట మృదువుగా ఉండాలి. ఏమండి, మన మాట ఎలా ఉండాలండి?
మృదువుగా ఉండాలి.
మృదువుగా ఉండాలి. వినుటకు వేగిరపడుము, మాట్లాడుటకు నిదానించు. మన మాట మృదువుగా ఉన్నప్పుడు అవతల వాళ్ళు కూడా మనం గౌరవిస్తారు. బాబు బాగున్నావా అని అంటే బాగున్నానమ్మా అంటాడు. అరే బాగున్నాడా, బాగానే ఉన్నానులే అంటాడు. మన మాట ఎలా ఉంటుందో దాని యొక్క రెస్పాన్స్ కూడా అలాగే ఉంటుంది. నేను షాప్లోకి వెళ్ళినా, బట్టల షాప్లోకి వెళ్ళినా, మార్కెట్లోకి వెళ్ళినా, పనోళ్ళతో అయినా సరే, నాయన బాగున్నాను నాయన ఈ పని చేయండి అంటే అమ్మ చేస్తానమ్మా, ఇలా చేయండి బాబు నాన్న, ఇలా చేయండి అంటే అలాగేనమ్మ చేస్తామమ్మా. ఎందుకు? మన మాట మన్ననగా ఉండాలి. మన మాట ఇతరులను నొప్పించేటట్లుగా ఉండకూడదు. అందుకనే మన మాట విషయంలో మనం ఎలా ఉండాలండి?
మితంగా ఉండాలి.
మితముగా ఉండాలి. ఇంకా అలంకరణలో ముఖ్యంగా రక్షించబడిన తర్వాత మనల్ని అందరూ చూస్తారు. లోకంలో లోకస్తులుగా జీవిస్తున్నప్పుడు ఎవరు మనం చూడరు. ఎప్పుడు మనం రక్షించబడి బాప్తిసం పొందుకుని దేవుని మందిరానికి వెళ్ళడం మొదలెడతామో బైబిల్ ఇచ్చుకుని మనల్ని చాలామంది గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా అన్యులు గమనిస్తూ ఉంటారు. ఎందుకనంటే అక్కడి నుంచి మీరు ప్రత్యేకించుకుని వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకత ఉండాలి. ఒక ప్రత్యేకమైన జీవితం లేకపోతే ఇంకా అక్కడికి ఇక్కడికి తేడా ఏముంది? ఇప్పుడు క్రైస్తవ కుటుంబాల్లో ఈ విందులు, వివాహాలు కార్యక్రమాల్లో అక్కడ జరిగినవి ఇక్కడ జరుగుతున్నాయి. ఒకటే లేదు, కుంకుమ తప్ప మిగిలినన్నీ ఉన్నాయి. ఆచారాలన్నీ అలాగే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా మీకు మాకు తేడా ఏముంది, మేమేం చేస్తున్నాం మీరు అదే చేస్తున్నారు. ప్రత్యేకత లేకపోతే విడిచిపెట్టి వచ్చిన ప్రయోజనం లేదు. అందుకని మనలో దేవుడు ఏం కోరుకున్నాడండి? ప్రత్యేకత. మన అలంకరణలో ప్రత్యేకత, మన మాటలో ప్రత్యేకత, మన ఆహార నియమంలో ప్రత్యేకత, మన మాటలో, మన నడవడిక ప్రతిదీ లోకమునకు వేరై. ఎలా ఉండమంటున్నాడండి? లోకమునకు వేరై నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తాను.